నీరము తప్త లోహమున నిల్చి యనామకమై నశించు, నా నీరమె ముత్యమట్లు నలినీల సంస్థితమై తనర్చు, నా నీరమె శుక్తుల్లోన్బడి మణిత్వము గాంచు సమంచిత ప్రభన్, పౌరుష వృత్తులిట్లధము మధ్యము నుత్తము గొల్చు వారికిన్. ఈ పద్యాన్ని రాసింది ఏనుగు లక్ష్మణ కవి. ఈయన రా ఈయన అందించిన ఈ అద్భుతమైన శతక పద్యంలో చాలా మంచి నీతి దాగి ఉంది. అసలు ఈ నీతి, దీనిలో ఉన్న నీతి ఏంటంటే, ఇప్పుడు మరుగుతున్న ఇనుము మీద నీరు పడితే ఏమవుతుంది? ఆవిరైపోతుంది. అదే అదే నీరు తామరాకు మీద పడితే ఏమవుతుంది? ముత్యాల్లా మెరుస్తాయి. కానీ అదే నీరు ముత్యపు చిప్పలో పడితే, దాన్ని ఇంగ్లీష్లో ఆల్ చిప్ప, దానిలో పడితే ముత్యాల్లా మారుతాయి. అదేవిధంగా మనుషుడు అధముడు అంటే చెడ్డవారితో చేరితే చెడ్డవాడు అవుతాడు, మధ్యములతో చేరితే మధ్యముడు అవుతాడు. మధ్యముడు అంటే అటు మంచోళ్ళు కాదు, ఇటు చెడ్డోళ్ళు కాదు. అట్లా మధ్యముడితో చేరితే మధ్యముడు అవుతాడు. అదే మనిషి ఉత్తములతో చేరితే ఉత్తమ గుణాలు వస్తాయి. ఈ పద్యంలోని భావం ఇదే.